కర్నూలు జిల్లా మంత్రాలయం మండలంలో మాధవరం బ్రిడ్జ్ వద్ద జరిగిన రోడ్డు ప్రమాదం స్థానికంగా కలకలం రేపింది. వేగంగా వస్తున్న ఒక ప్రైవేటు బస్సు ఎద్దుల బండిని ఢీకొట్టడంతో ఎద్దుల్లో ఒకటి మృతి చెందగా బండి పూర్తిగా ధ్వంసమైంది. ప్రమాద సమయంలో బండిపై ఉన్న ఇద్దరు వ్యక్తులు తీవ్రంగా గాయపడి నేలపాలయ్యారు. ప్రతికూల స్థితిలో ఉన్న వారిని వెంటనే సమీప ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. ఢీకొన్న ప్రభావంతో ఎద్దుల బండి రహదారిపై అడ్డంగా పడిపోవడంతో ఏపీ, కర్ణాటక రూట్లలో భారీగా ట్రాఫిక్ నిలిచిపోయింది. కిలోమీటర్ల మేర వాహనాలు కదలకుండా నిలవడంతో ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నారు. సమాచారం అందుకున్న పోలీసులు వెంటనే సంఘటనా స్థలానికి చేరుకుని వాహనాలను పక్కకు తొలగించి ట్రాఫిక్ ను సజావుగా సాగేలా చర్యలు తీసుకున్నారు. ప్రమాదంపై కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించారు.